మీ తలలో తెల్ల తిమ్మిరి వల్ల మీకు దురద వస్తుందా? జుట్టు చక్కగా ఉంచుకోవాలనుకున్నా తిమ్మిరి ఎప్పుడూ సమస్యేనా? అలాగైతే ఈ వీడియో మీకోసం. చాలామంది ఏం చేస్తారు తెలుసా? వేగంగా ఫలితం రావాలని రసాయనాలతో నిండిన షాంపూలు వాడేస్తారు. ఒక రోజు పనిచేస్తుంది, మరుసటి రోజు మళ్లీ మళ్లీ తిమ్మిరి వస్తుంది. ఇంకొద్దిగా దృష్టి పెట్టండి స్నేహితులారా. మన ఇంట్లోనే సహజంగా ఉన్న చిట్కాలు ఉన్నాయి. అవే మనకి అసలు పరిష్కారం. మీకు కావలసింది ఒక స్పూన్ నిమ్మరసం, 2 స్పూన్లు పెరుగు, ఒక స్పూన్ కొబ్బరి నూనె. ఈ మూడింటిని బాగా కలపండి. ఇప్పుడు తలపై, ముఖ్యంగా తల చర్మం మీద మృదువుగా పట్టించండి. అరగంట పాటు అలాగే ఉంచండి. దాంతోపాటు చల్లని నీటితో లేదా సాదాసీదా షాంపుతో తల కడగండి. ఇలా వారానికి 2 సార్లు చేస్తే మీ తిమ్మిరి సమస్య పూర్తిగా తగ్గుతుంది. మీరు కూడా ట్రై చేసి చూడండి. మీ ఫలితాన్ని కామెంట్లో చెప్పండి. మరిన్ని హెల్త్ వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.